Here's a short and funny Telugu story about a husband and wife. Title: భార్యతో జాగ్రత్త, be careful with your wife. రాముడు అనే వ్యక్తి అందమైన భార్య సీతను పెళ్లి చేసుకున్నాడు. సీత చాలా తెలివైనది, కానీ అప్పుడప్పుడు పిచ్చి పనులు చేస్తుంది. ఒక రోజు రాముడు తన ఫ్రెండ్స్తో కలిసి మైదానంలో క్రికెట్ ఆడుతున్నాడు. ఆ టైంలో సీత అతనికి ఫోన్ చేసింది. సీత: రాము, మన ఇంటి గోపురం మీద కోతి కూర్చుంది. దానిని దిగమని చెప్తావా? రాముడు: సీతా, నువ్వు కర్రతో దిగమని చెప్పు. సీత: అదే, నాకు తెలీదు. నేను కోతితో మాట్లాడలేను. రాముడు అసహనంగా, అది కోతి. దానితో ఎలా మాట్లాడాలో నీకు తెలీదా? సీత: ఇక ఆ విషయానికొస్తే, నీ ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడుతున్నప్పుడు ఆ కోతి నీతో మాట్లాడమని అడిగింది. అది విన్న రాముడు షాక్ అయ్యాడు. ఫ్రెండ్స్ ముందు సీత ఇంకో ఫోన్ చేసి ఇంకా పరువు తీసేలోపు ఇంటికి వెళ్ళటం కరెక్ట్ అనుకుని ఆట మానేసి ఇంటికి వచ్చేశాడు. వచ్చి చూస్తే గోపురం మీద అసలు కోతి లేదని తెలుసుకొని బిత్తరపోయాడు. రాముడు: కోతి ఎక్కడ ఉంది? సీత నవ్వుతూ, నన్నే అడగాలి అనుకుంటున్నా కదా. నువ్వే కోతి. ఫ్రెండ్స్ను వదిలి నాతో ఉండటానికి ఇదే ప్లాన్. భార్య చెప్పింది వినకుంటే ఇలాగే చేదు అనుభవం వస్తుంది.